ప్రభుత్వం మారింది కానీ పాలన మారలా, సేమ్ పరిపాలన కొనసాగుతుంది. పోటీపడి అవినీతి అక్రమాలు చేస్తా ఉన్నారు. ఏదో అంటారు, గొర్రెలు తినేవాడు పోతే బర్రెలు తినేవాడు వచ్చాడు అన్నట్టుగా. గతంలో ఉన్న ప్రభుత్వం కొన్ని తింటుందని మనందరూ ఆందోళన చేస్తే ఇప్పుడు అతను అంతకంటే పెద్దగా తినేదానికి వచ్చాడు. అతను సీట్లు అమ్ముకుంటానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు అదే పద్ధతిని ఈ పదిహేడు కళాశాలల్లో పెట్టాలని ఈ ప్రభుత్వం నూట ఏడు నూట ఎనిమిది జీవోలు ఇచ్చింది. దానికి అప్పుడున్న ప్రతిపక్ష పార్టీ మేము ఎన్ని రద్దు చేస్తాం, ప్రభుత్వంలోనే నడుపుతామని చెప్పారు. జనం నమ్మారు. ఇప్పుడు ఈయన ఎన్నికలైపోయిన మరుక్షణమే ఈ రోజు వరకు పద్దెనిమిది నెలల కాలంగా ఒక్క రూపాయి కూడా అక్కడికి డబ్బులు పంపించలేదు. కళాశాలన్నీ మూతపడిపోయాయి కాదు, పాడుపడిపోయి ఉన్నాయి. ఈ పాడుపడిపోయినటువంటి కళాశాలను చూస్తా ఉంటే కడుపు దరికిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు విధ్వంసం చేయడు, అభివృద్ధి చేస్తాడని అందరూ అనుకుంటాం. కానీ ఇప్పుడు అతను ఎంత విధ్వంసం చేస్తాడంటే దాదాపుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా నిర్వహించేటువంటి కళాశాలల్లో అరవై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తే నలభై శాతమే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అరవై శాతం కేంద్ర ప్రభుత్వం తెచ్చుకుంటున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. పది కళాశాలల్ని ఎంత ఖర్చు అవుతుందంటే నాలుగు వేల కోట్లు. మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ లో నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించడానికి ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట.